ఇది మన సంస్కృతి కాబట్టి, మన హిందూ ధర్మం కాబట్టి, ధర్మమే మనం రక్షిస్తుంది కాబట్టి ఆ ధర్మ రక్షణ కోసం వంటిల్లి వైద్యశాల అన్నాను కదా, దానికి అర్థం పరమార్థం ఇదే. మనం పొద్దున్నే సన్ రైజ్ చూడొచ్చు, సాయంత్రం సన్సెట్ కూడా ఇక్కడి నుంచి చూడొచ్చు. అది అద్భుతం. శీతాకాలం వెచ్చగా ఉంటుంది, వేసవకాలం చల్లగా ఉంటుంది. మన హిమాలయాల్లో గంగానదిలో స్నానం చేస్తే ఫలితము, ఇక్కడ కూడా ఈ నీళ్ళల్లో స్నానం చేస్తే. అందరూ నమస్కారం. మాఘ పౌర్ణమి సందర్భంగా మనం ఈసారి మన గిరిజన ప్రాంతంలో ravivarma ఎథ్నిక్ విలేజ్ కరకవలస దగ్గర డముకు అరకెళ్ళే దారిది, అరకు ప్రాంతం, అల్లూరు జిల్లా. ఆ ప్రాంతంలో మనం కొండ మీద దీర్ఘాయు క్యాంపు, మన దినచర్య, మన జీవనశైలి, ఆహార అలవాట్లను మార్చుకోవడం, గిరిజన సాంప్రదాయ పద్ధతిలో మనం ఎలా జీవించాలో, సాంప్రదాయాలు, వాళ్ళ ఆహారపు అలవాట్లు, వాళ్ళ జీవనశైలి ఎలా ఉంటుందో ఒక అవగాహన కల్పించడం కోసం ఒక చిన్న ప్రయత్నం ఇది. సో ఈ సందర్భంగా 31/1 అంటే రాత్రిలాగా పౌర్ణమి కాబట్టి ఆ 2 రోజులు మనం అక్కడ దీర్ఘాయు క్యాంప్ నిర్వహించబోతున్నాం. దీనికి కొంచెం లిమిటెడ్, ఎక్కువ మందికి మనం అకామిడేట్ చేయలేం, అక్కడ చలి ప్రాంతం కాబట్టి మనం క్యాంప్ టెంట్లు, చిన్న పరుపులు అలాంటివి అరేంజ్ చేస్తున్నాం. కాబట్టి తక్కువ మందికి అవకాశం. ముందుగా మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి కంపల్సరీ. వివరాలు చెప్తారు మా వాళ్ళు. 31st morning 10 గంటల లోపల మీరు అక్కడ ఉండాలి. అలాగే 1వ తారీఖు మార్నింగ్ పాయసం ఇస్తాం, పాయసం ఇచ్చి అల్పాహారం ఇస్తాం. మధ్యాహ్నం మీరు అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. ఇది కాన్సెప్ట్. ఎలా రావాలి ఏంటి అనేది మీకు కింద నెంబర్లో ఫోన్ చేస్తే వాళ్ళు వివరాలు చెప్తారు మీకు. తక్కువ మందికే మనం అకామిడేట్ చేయగలుగుతున్నాం. రిజిస్ట్రేషన్ కంపల్సరీ, మినిమం ఛార్జెస్ కూడా ఉంటాయి. ఎందుకంటే అక్కడంతా అడవి ప్రాంతం, మనం ఏం చేయాలన్నా చాలా ఇది. కేవలం ఇది మనం ఇది చేయడం కూడా అక్కడ గిరిజనుల కోసం చేస్తున్నాం. సో అది మీరు దృష్టిలో పెట్టుకుని, మీరు మామూలుగా చాలాసార్లు అరకు వెళ్ళి ఉంటారు సైట్ సీయింగ్లు అయ్యింది, కానీ ఇది డిఫరెంట్ అనమాట. ఒక health కాన్సెప్ట్లో ఒక వెల్నెస్ ఎలా మనం చేసుకోగలమో ఆ ప్రయత్నం. ప్లేస్ కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే కొండ మీద ఉంటాం, చుట్టూ లోయ, ఒక పక్క వాటర్ ఫాల్, కొండ పైన మనం స్టేయింగ్, అక్కడే కొన్ని మట్టిల్లు కట్టాం, మట్టి పొయ్యిలు. మీకు పూర్తిగా అక్కడ స్టీలు, సేవండి, ఇత్తడి, కంచు ఇలాంటివి లేకుండా ఒట్టి మట్టి పాత్రలు, కర్రలు, ఆకులతోనే మీకు అక్కడ భోజనాలు అన్నీ ఏర్పాటు చేస్తాం. మెడిసినల్ బొటానికల్ పార్క్ కూడా ఉంది. అలాగే హెర్బల్ మ్యూజియం ఒకటి పెడుతున్నాం, అవి కూడా చూడొచ్చు అనమాట. చూసి ఒక నాలెడ్జ్ గెయిన్, మనం మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, మన ప్రాచీన అలవాట్లు ఎలా ఉండాలి, మనం 100 ఏళ్ళు హాయిగా జీవించాలంటే ఏ మార్పులు చేస్తే మనం బాగుంటాం, అలాగే మనం నేర్చుకుని మన తర్వాత తరానికి చెప్పగలిగితే మన తర్వాత తరం మనకన్నా బాగుంటారు. మన పిల్లలకి ఇచ్చే ఆస్తి ఏదైనా ఉందంటే పరిపూర్ణ ఆరోగ్యంగా ఎలా జీవించాలో నేర్పడం. కాబట్టి మనం నేర్చుకుని మన తర్వాత తరం నేర్పుతాం. అరకు ప్రాంతంలో డముకు అనే ప్రాంతంలో ఉన్నాం. అంటే బొర్రాకెళ్ళే దారిలో ఆంధ్రప్రదేశ్లో తూర్పు కనుమలు. ఈ తూర్పు కనుమల్లో ఎంతో విలువైన వన సంపద, ఆరోగ్యానికి అద్భుతమైన గని ఇది. ఎంత దశలో ఉంది కాబట్టి దీన్ని మనం అన్నింటినీ ఒక చోట తీసుకొచ్చి ఒక గ్రామం, ఔషధ వనాలు, ఆహార వృక్ష సంపద వాటిని మనం ఇక్కడ అభివృద్ధి చేయడం కోసం ఒక ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తున్నాం ఇక్కడ ఈ డముకు ప్రాంతంలో కరకవలస అనే గ్రామం దగ్గర. సో నేను నాలెడ్జ్ వీళ్ళకి, వీళ్ళ తర్వాత తరానికి, అలాగే మనకి మన తర్వాత తరానికి అందించడం కోసం చేసే ఒక ప్రయత్నం ఇది. ఎప్పటి నుంచో ఒక 30 ఏళ్ళుగా అనుకున్నది ఇప్పుడు ఒక కార్యరూపం దాల్స్తున్నామండి. ఆ ఏర్పాట్లు జరుగుతున్నాయి, మీకు చూపిస్తాను రండి వెళ్దాం. ఇది ఒక ఎథ్నిక్ విలేజ్ అనే పేరుతో మనం వనవాసం అంటే ఇక్కడికి వస్తే వనవాసం చేసినట్టే మనందరం ఇక్కడ వచ్చి వనవాసం చేయొచ్చు. ఇది రామ కపీశ్వర ఆలయం. రామ కపీశ్వర, రామ అంటే రాముడు, కపి అంటే ఆంజనేయ స్వామి, ఈశ్వరుడు. అందుకని అంటే రామకపీశ్వరుడు, రాముణ్ణి, ఆంజనేయ స్వామిని, శివుణ్ణి పెట్టడం కోసం ఈ కుటీరాలు వేసాం. అలాగే పైన అమ్మవారు అనమాట. మధ్యలో మూడోది అమ్మవారిని పెడతాం, వనదేవత. ఇది మన సంస్కృతి కాబట్టి, మన హిందూ ధర్మం కాబట్టి, ఆ ధర్మాన్ని కాపాడాలి కాబట్టి, ధర్మమే మనం రక్షిస్తుంది కాబట్టి ఆ ధర్మ రక్షణ కోసం వీటిని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అల్లూరి సీతారామరాజు విగ్రహం కూడా ఏర్పాటు చేస్తామట. వాళ్ళ ఆచరణలో మనం నడడం కోసం, వాళ్ళని మనం గుర్తు చేసుకోవడం కోసం ఈ ఏర్పాటు అనమాట. ఇది మన ఎథ్నిక్ విలేజ్కి ప్రారంభం ఇక్కడి నుంచి మొదలవుద్ది మనకి. ఇక్కడి తర్వాత పైన ఏం జరుగుతుందో మనం చెప్తాం, పైకి వెళ్దాం రండి. ఎంట్రన్స్లోనే పెద్ద మామిడి చెట్టు, ఇది అడవి మామిడి. దీని వయసు ఒక 150 ఏళ్ళు ఉంటుంది అనమాట. ఆ పక్కనే చెట్టు సంపెంగ, అది కూడా ఒక 50-60 ఏళ్ళు పైనే ఉంటుంది చెట్టుకి. అలాగే రేల చెట్టు, అదేమో రోడ్డు చుట్టూ విశాఖపట్నం టు అరకు హైవే రోడ్డు అనమాట. ఇది ఇదంతా చాలా ఫుడ్ ఫారెస్ట్, ఆహారంగా తినే మొక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడ ఒక అడవి పెంచుతాం అన్నమాట అండి. ఒక 350 రకాలు ఉంటాయి అవి, అవన్నీ సేకరించి ఇక్కడ ఒక అడవిని తయారు చేస్తాం. అలాగే మనకి మందు మొక్కలు, వైద్యంగా ఏం వాడతామో ఆ ఏమైతే అంతరించిపోతున్నాయో అంతరించిపోయే మొక్కలు. ఇంకా మనం ఇక్కడ ఒలిసెలు అంతరించిపోతుంది ఇక్కడ. ఒకప్పుడు అరకు అంటే ఆ పసుపు రంగు పూలు అందాలు అద్భుతంగా ఉండేవి, వాటి కోసం వచ్చేవారు. అలాంటిది ఒకప్పుడు 90% ఒలిసెలు ఉండేవి. అలాంటిది ఇప్పుడు అంతా వరి అయిపోయి ఇవంతా 10% అక్కడక్కడ ఉన్నాయండి. ఇది చాలా అరుదైపోయింది ఒడిసెలు. అలాగే ఈ కుండీలో అన్నీ మనం సేకరించిన మొక్కలు ఇవన్నీ దాదాపు 250 రకాల దాకా ఉన్నాయి ఔషధ మొక్కలు ఇవన్నీ. ఈ రౌండ్ హట్ ఇవన్నీ కూడా గడ్డి, తాడి చెట్లు, మట్టి, వెదురు వాటితోనే. ఇంకా ఇందులో హెర్బల్ మ్యూజియం ఉంటుంది. ఇక్కడ వనమూలికల్ని మనం సీసాలో పెట్టి ఒక ఎగ్జిబిషన్ పెడతాం. మ్యూజియం ఎప్పుడైనా చూడవచ్చు వచ్చి. అసలు మనకి జబ్బులు రాకుండా ఎలా ఉండాలో నేర్పుతాం అన్నమాట. మనం ఒక కొండ మీద ఉన్నాం. ఈ కొండ నుంచి ఆ కొండ, ఆ కనిపించే కొండ పాకలే మన ఎథ్నిక్ విలేజ్ అది కడుతున్నాం అన్నమాట. ఇది సుమారు 3000 అడుగులు సముద్ర మట్టానికి 3000 అడుగులు ఎత్తులో ఉన్నాం మనం ఇక్కడ. ఇక్కడ ఎలా ఉంటుందంటే ఫ్రిడ్జ్లో పెట్టి తీసినట్టు కాదు, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసినట్టు ఉంటుంది మనకి పని శీతాకాలంలో. అలా ప్రతి కాలానికి వాతావరణం మారిపోతుంటుంది.
మినీ హిమాలయాలు ఇవి. అద్భుతమైన సౌందర్యం, అలాగే సెలయేర్లు, ఔషధ వృక్ష సంపద, ఇక్కడ గిరిజనుల సాంప్రదాయం, సంస్కృతి, వాళ్ళ ఆచారాలు, ఆహారపు అలవాట్లు, ఇలా ఎంతో అద్భుతమైన విజ్ఞానం ఇక్కడ ఉందన్నమాట. సరే, మనం ఇలాంటి చోట మనం వనవాసం అంటున్నాం కదా, ఆ వనవాసం చేయడం కోసం ఈ ఏర్పాట్లు చేస్తున్నాం. సో రేపటి నుంచి అందరూ ఇక్కడ వనవాసం చేయొచ్చు. ఇక్కడ నుంచి చూస్తే మన వ్యూ అదే అనమాట. మనం ఇంకో కొండ ఎక్కాం, ఆ కొండ మీద చూస్తున్నాం మన విలేజ్ని. ఇది ఒక నాలెడ్జ్ హబ్. నెక్స్ట్ తరానికి మనం ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే ఈ ఉన్న నాలెడ్జ్ని మనం నెక్స్ట్ తరానికి ఎక్స్చేంజ్ చేయడం కోసం ఆ వృక్షాలను పెంచడం, ఆ సంస్కృతిని కాపాడడం, వచ్చిన వాళ్ళకి ఆ విందు భోజనం పెట్టడం. ఎప్పుడు తీసుకెళ్తారు, ఎప్పుడు తీసుకెళ్తారు అడవికి అని అంటున్నారు కదా. ఈ శాలేమో మనకి భోజనశాల, అంటే వండినవి ఇక్కడ తిన్నాను అనమాట. ఇక్కడ చుట్టూ అరుగులు, మధ్యలో నగిడి అంటే మంట, ఆ కింద కూర్చోడానికి అరుగు కూర్చోడానికి ఉంటాయి. అలా లోపలంతా కూర్చుని వెచ్చగా తినచ్చు అనమాట. బయట ఓపెన్ డైనింగ్ అనమాట. వెదురు కర్రలు వాటితో బల్లలు కుర్చీలు అన్నీ బ్యాంబూతోనే ఉంటాయి. ఇలా ప్రకృతిని చూసుకుంటూ ఇప్పుడు చేస్తున్నాం. ఎంత ఇక్కడ ట్రైబ్స్ కడుతున్నారు, ఇవి. ఆ ట్రైబల్నే వాళ్ళతోనే కట్టిస్తున్నాను. వాళ్ళ ఐడియా ఎలా ఉంటే అలా కట్టమని వాళ్ళకి అప్పచెప్పాను అనమాట. ఈ ఎథనిక్ విలేజ్లో ఒక మంచి వంటిల్లు. ఈ వంటిల్లే ఇక్కడ కీలకం. ఈ వంటింట్లో సమస్తం ఉంటాయి. అంటే రుబ్బురోలు, తిరగలి, రోళ్ళు, అలాగా బొట్లు, తట్లు, గాజులు అన్నీ మట్టి, కర్ర ఇలాంటి వాటినే ఇక్కడ ఉపయోగిస్తూ ఉంటాం వంటకు. కానీ ఇక్కడ ప్రతి వస్తువుకి ఒక స్టోరీ ఉంటుంది. ఇది చూసారా పొయ్యి ఎప్పుడైనా చూసారా ఇలాగా? ఇది 5 పొయ్యిలు ఇవి. మనం ఒక పొయ్యి కావాలంటే ఒక పొయ్యి వెలిగించుకోవచ్చు, ఇంకో చోట వెలిగిస్తే 2 పొయ్యిలు వెలుగుతాయి, ఇంకో చోట వెళ్తే 3 పొయ్యిలు వెలుగుతాయి. అలా ఉంటాయి. ఒకటి వెలిగించుకోవచ్చు, 2 వెలిగించవచ్చు, 3 వెలిగించవచ్చు, కావాలంటే 5 ఒకేసారి వెలిగించవచ్చు. ఈ కింద నుంచి వచ్చే వేడికి ఇక్కడ గిరిజనుల వంటిల్లో ఎప్పుడు చూడండి ఇలా బుట్టలు ఎలగట్టి పెడతారు. వాళ్ళు ఏమైనా ఎండబెట్టుకోవాలనుకో వర్షాకాలం అదిని ఆ సీజన్లో వెదురు కొమ్ములు అలాంటి వాటిని ఇక్కడ ఈ ఎండబెడతారు అనమాట. ఈ వేడికి అవి ఆరిపోతాయి అన్నమాట. వాటిని దాచుకుంటారు. ఈ గది ఏంటంటే పైన మిద్దె వస్తుంది అనమాట. మిద్దె మీద కొన్ని పెట్టుకుంటాం సామాన్లు. మిద్దె మీద ఆరబెట్టి కూడా ఉంటాయి. వీళ్ళు పసుపు అలాంటి మిద్దె మీద ఆరబెడతారు. ఆరబెట్టి తర్వాత పసుపు కొట్టుకుంటారు అనమాట. అలాగే ఈ గది వాళ్ళు విత్తనాలు దాచుకోవడానికి, కూరగాయలు కోసిన కూరగాయల్ని ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవడం. మనం ఫ్రిడ్జ్ పెట్టుకుంటాం, మనం ఫ్రిడ్జ్ అంటాం, కానీ ఇది మట్టితోటే సహజంగా ఆ ఉష్ణోగ్రతని మెయింటైన్ చేస్తారన్నమాట. చేసి కూరగాయలు ఇందులో 15 రోజులు పెట్టి పాడవు. కొత్తిమీర కానీ కరివేపాకు కానీ కోసి తెచ్చి ఇందులో పెట్టామనుకోండి 15 రోజులు పాడవకుండా ఉంటాయి ఆ ఆకుకూరలు. అలాగే పప్పులు ఇలాంటివి సంవత్సరాలు సంవత్సరాలు ఇందులో పాడవు అన్నమాట. విత్తనాలు కూడా ఇందులో దాచుకుంటారు. అలా ఇది ఒక గది, కూరగాయలు అలా దాస్తారు. అవన్నీ కూడా మనం రేపొద్దున చూపిస్తాం. ఇక్కడ తిరగలు ఉంటుంది, తిరగలు పెడతారు. ఇవన్నీ ఇసురుకోవడానికి ఏమున్నాయో అవన్నీ ఇట్లా గట్లు మీద పెట్టుకుంటారు. పెట్టుకుని అవి ఇసుకున్న పిండితో జావ కాసుకోవడం, అమ్మలు కాసుకోవడం, లేదా అట్లు వేసుకోవడం ఇలా ఉంటాయి. అలాగే ఇక్కడ ఏం చేస్తారంటే ఒక రోలు పాతేస్తారు భూమిలో, దాంతో దంచుకుంటారు. ఓట్లు కానీ అవి కానీ దంచుకొని చెరుక్కుని వండుకుంటారు. దానికి సంబంధించిన సామాన్లన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. వంటిల్లు వైద్యశాల అన్నాను కదా, దానికి అర్థం పరమార్థం ఇదే. వదినకి వచ్చినప్పుడు ఈ వంటల్లో పాల్గొనచ్చు అనమాట. మీరు కూడా ఇసరచ్చు, దంచచ్చు, ఏమైనా చేయొచ్చు అనమాట. ఇదంతా ఔషధ మొక్కలు, కింద మొక్కలు ఉంటాయి. ఈ పైన అంతా మనం నడిచి తిరగడానికి అక్కడ బోర్డులు ఉంటాయి, కూర్చోడానికి బెంచ్లు, గొడుగులు అలాంటివి ఉంటాయి అన్నమాట. ఇదంతా ఈ 3 స్టెప్స్ ఇక్కడ 200-300 రకాల మొక్కలు మీరు చూడడానికి, వాటిని గుర్తుపడడానికి, వాటి ఉపయోగాలు ఏమైతే చెప్పారో శాస్త్రీయంగా ఆయుర్వేద గ్రంథాల్లో ఏం చెప్పారో అవన్నీ ఇక్కడ రాస్తామన్నమాట. మన ఎథనిక్ విలేజ్కి దగ్గరే ఈ సెలయేరు అనమాట. చాలా అందంగా ఉంటుంది, అలాగే కొంచెం సేఫ్టీ కూడా. అలాగే వేసవకాలం ఈ మాత్రం నీళ్ళు ఉంటాయి, ఇప్పుడు సరదాగా దిగి ఇక్కడ కూర్చొని కాలక్షేపం చేయొచ్చు. మనకి మధ్యలో రోడ్డు అడ్డు అంతే, ఈ రోడ్డే అడ్డు. రోడ్డు తర్వాత మన విలేజ్, మన పక్కలోనే మనకి ప్రకృతి మనకి ఇచ్చిన వరం ఇది. ఈ నీళ్ళతో స్నానం చేస్తే చాలా ఆరోగ్యం కూడా, ఎందుకంటే చాలా చెట్లు మూలికలు వేర్లు తాకి వస్తూ ఉంటారు. ఎనర్జీ అంతా ఈ వాటర్ నీళ్ళలో ఉంటుంది. చాలా ఎత్తైన ఎక్కడి నుంచో చాలా కొండల నుంచి కోనల నుంచి చెట్ల వేర్ల నుంచి తాగుతూ ఇలా ప్రవాహం వస్తూ ఉంటుంది. మనం సన్ బాత్ అని మడ్ బాత్ అని అవేం చేస్తుంటాం. సో అవన్నింటికన్నా ఇది చాలా అద్భుతం అన్నమాట. మన హిమాలయాల్లో గంగానదిలో స్నానం చేస్తే ఎంత ఫలితమో ఆరోగ్యపరంగా ఇక్కడ కూడా ఈ నీళ్ళల్లో స్నానం చేస్తే అంతే ఫలితం ఉంటుంది అన్నమాట. అలాగే మనకి ఆహ్లాదకరంగా ఈ సెలయేరు సబడి మన గ్రామంలో వినిపిస్తాం. రాత్రి పడుకున్నాం అనుకోండి, రాత్రి మనకు వినిపిస్తాం అక్కడికి ఒక డీప్ స్లీప్లోకి వెళ్తాం అన్నమాట. ఆ గానం యొక్క మధురం అనుభూతిని మనం పొందుతాం అన్నమాట మన ఆశ్రమంలో. ఇవన్నీ కందులు, కొత్తిమీర, సోంపు, జీలకర్ర, పావిల కూరలు, ఆకుకూరలు అన్నమాట ఇవన్నీ. ఇదంతా ఇక్కడ ఒక సంత తయారవుతుంది. సంతలు ఎలా ఉంటాయో అలా చిన్న చిన్న కుటీరాలు వచ్చి అట్లా సంతల్లో వాళ్ళు బుట్టలో ఇవి పెట్టి అమ్ముకుంటారు కదా కూరగాయలు అవిని, వాళ్ళు చేసే వస్తువులని ఇక్కడ అమ్ముకుంటారు అనమాట. ఇక్కడ ఈ సంతలో అమ్ముతారు అనమాట. సాయంత్రం మళ్ళీ ఇక్కడ కూర్చుని మనం క్యాంప్ ఫైర్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అలాగే ఇవి చాలా చేస్తాం, బాగుంటాయి. ఇది సింగిల్గా వచ్చిన వాళ్ళు ప్రశాంతంగా ఏమైనా మెడిటేషన్ చేసుకోవాలన్నా లేదా ప్రశాంతంగా ఉండాలన్నా ఇది చిన్న కుటీరం అనమాట. ఇదంతా కింద అలికేస్తారు, ఈ మట్టి అన్ని గోడలు అలికేస్తారు. ఇది ఏంటంటే మంచం, ఇది అంతా మట్టి గడ్డితో అలికేసి చిన్నది వేస్తారు. పైన సామాన్లు పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ ఒక చిన్న బెంచ్ వేస్తారు, ఎవరైనా గెస్ట్ వస్తే కూర్చుని మాట్లాడడానికి. మొత్తం అంతా మట్టి, ఇది మట్టి కుటీరం. శీతాకాలం వెచ్చగా ఉంటుంది, వేసవకాలం చల్లగా ఉంటుంది. ఒక 2-3 రెడీ చేస్తున్నాం. అలాగే చిన్న చిన్న కుటీరాలు ఇక్కడ ఉంటాయన్నమాట. ఈ గూళ్ళో హాయిగా ఉండొచ్చు అనమాట. మన ఎథనిక్ విలేజ్కి ఉన్న కొండ మీదే మనం చాలా సన్ రైజ్ చూస్తాం. కన్యాకుమారి అయితే సముద్ర ఒడ్డున నదీ తీర ప్రాంతాల్లో అక్కడక్కడ చూస్తాం సన్ రైజ్. ఇక్కడ మనం సముద్రం మట్టానికి ఒక 3000 అడుగులు హైట్లో ఉన్నాం. ఇక్కడ ఏంటంటే అద్భుతం, విలేజ్ పక్కనే మనం పొద్దున్నే సన్ రైజ్ చూడొచ్చు, సాయంత్రం సన్సెట్ కూడా ఇక్కడ నుంచి చూడొచ్చు. అది అద్భుతం. ఇక్కడ రెండు సన్ రైజ్ మనం పొద్దున్నే వచ్చి ఇక్కడ చేసామనుకోండి, యాక్చువల్గా మామూలు సూర్యోదయంలో సూర్య నమస్కారం చెప్తారంటే సర్వరోగాలు పోవడానికి చెప్తారు, ఆరోగ్యం కోసం చెప్తారు అన్నమాట. సైంటిఫిక్గా ఏం చెప్తాం, సన్ వల్లే మనకి విటమిన్ డి డెఫిషియన్సీ పోద్ది అనమాట. విటమిన్ డి మనకు అందుతుంది. అలా ఏంటంటే కనీసం 6 నెలలకో సంవత్సరానికి ఇక్కడ వచ్చారనుకోండి, ఆ సన్కి ఎక్స్పోజ్ అవుతున్నారు. ఇక్కడ అద్భుతమైన సన్ రైజ్ చూడొచ్చు. ఇక్కడ ప్రకృతి అందాలను అద్భుతంగా చూడొచ్చు. లోయలు, మంచి వ్యూ పాయింట్ ఇది. ఇక్కడ నుంచి కిందకి అన్ని కొండలే, ఎటు చూసినా లోయలు అనమాట. అంత అద్భుతమైన ప్లేస్ ఇది. ఏ సీజన్లో వచ్చినా సరే ఇక్కడ అందాలను మనం చాలా అద్భుతంగా మనం చూడొచ్చు, అనుభూతి పొందొచ్చు. మేము మేఘాల్లో తేలినట్టే ఉంటుంది ఇక్కడ. ఎలా ఏంటంటే ఈ అన్ని చెరువులకి అన్ని కొలనులకి మనం వెళ్ళిపోవచ్చు. చక్కగా మెట్లు పెట్టాం. ఏ చెరువు ఈ చెరువు నుంచి ఆ చెరువుకి, ఆ చెరువు నుంచి ఆ చెరువుకి అలా చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు సార్. ఇవన్నీ కూడా ఏం సిమెంటు ఐరన్ అలాంటివి ఏం లేకుండా, కాంక్రీట్ ఏం లేకుండా సహజంగా వేసి ఇక్కడ గడ్డి కూడా వేసాం. ఈ గడ్డి కూడా ఎక్కడ పెండింది, ఈ కొండ మీద గడ్డి ఇది. ఇది రెండో కొలను. ఈ కుండీలో పెట్టాం కదా అవన్నీ.
ఒక్కొక్కటి ఒక రకం ఉంటుంది. అవన్నీ డెవలప్ అయ్యేదాకా ఉంచుతాం. డెవలప్ అయిన తర్వాత కొంచెం బాగా పెరిగాక ఈ కవర్ తీసేసి మళ్ళీ మట్టిలో వేసేస్తాం. ఇది చూడండి, ఇది అసలు కొలను తయారు చేశారు వీళ్ళు. ఎలా చేశారు సార్? అంతా చెరువు తవ్వి రాళ్ళు అవి పేర్చి గట్టు తయారు చేశారు. లోపల ఏం చేశారనుకున్నారు, ఒక ఒండ్రు మట్టి తెచ్చారు. ఒండ్రు మట్టి తెచ్చి జిగురు మట్టి తెచ్చి అడ్డాకులు అరిటాకులు వేసుకుంటూ ఆకు మీద మట్టి పోకుంటూ అలాగా లేరు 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 పొర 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 పొరలాగా అలాగా ఒక కిందంతా ఒండ్రు మట్టితో తయారు చేశారు. అవన్నీ ఆకులతో చేసినమాట. ఆ నీళ్ళు ఉండిపోయాయి. ఇంకా ఎప్పటికీ ఇంకా కొలను పోదామండి. అందులో మనం కలవ పూలు ఇలాంటివి వేస్తాం అనుకోండి, సహజంగా పెరిగిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ తీసుకొచ్చి అందులో మార్చి ఈ కొలను కూడా అలాగే మార్చేస్తామండి. అలా ఒక చెరువు చేయడానికి ఒక 15 రోజులు పట్టింది వాళ్ళకి. ఇవన్నీ పెరిగి పువ్వులు వస్తే చాలా అందంగా ఉంటుందండి. మన ఒంటికి ఉపయోగపడేవే, ఆరోగ్యానికి ఉపయోగపడేవే. వీటిని వండుకు తింటాం, కాడలు గింజలు. ఇందులో ఈ నీటి మొక్కలు కూడా వండుకు తినే ఉన్నాయి ఇందులో. ఇక్కడ జోక్ ఏంటంటే వాష్రూమ్స్ ఇంద్రభవనాల్లో ఉంటాయి, మనం ఉండే ఇల్లు పూరి గుడిసెల్లో ఉంటాయి అన్నమాట. <laughs> ఇందులో పూరి గుడిసెలో మనం పడుకుంటే మన ఆరోగ్యం, అలాగే మనం శుభ్రంగా స్నానం అది చేయడానికి అవి అలా ఉండాలి, అవి అక్కడ ఆరోగ్యం. చుట్టూ దడి కట్టాం కదా, ఈ లోపల ఆకుకూరలు పండిస్తాం. ఈ దడి బయట పందిళ్ళు వేస్తాం ఆవులకు అందకుండా. మొక్క మొదలు లోపల ఉంటుంది, ఈ పందిళ్ళకి పాదులు వచ్చేస్తాయన్నమాట. కూరగాయలు, రకరకాల కూరగాయలు. ఈ చుట్టూ ఒక 10 రకాల పాదులు పెడతాం. లోపల ఒక 15 రకాల కూరగాయలు వేస్తామన్నమాట. అవన్నీ మళ్ళు మళ్ళీ కట్టి వేస్తాం. చాలా అందంగా, మరియు చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది అన్నమాట. ఇవన్నీ సహజ సిద్ధంగా పండిస్తారు అక్కడ. ఈ విజ్ఞానం ఏదైతే ఉందో నెక్స్ట్ తరానికి అందించడం కోసమే. ఇప్పటికే 90% విజ్ఞానం పోయింది. ఉన్న 10% పట్టుకుంటే మళ్ళీ ఆ 100% మనం సేకరించకపోయినా ఒక 50% విజ్ఞానాన్నైనా మళ్ళీ మనం నెక్స్ట్ తరానికి అందించగలుగుతాం. ప్రపంచ దేశాలకు కూడా మనం ఇచ్చే కానుక ఏదైనా ఉందంటే అది మన దగ్గర ఉంది. అదే సరైన ఆహారం, సరైన వైద్యం.